హాయ్ అండి, welcome to today's vlog. ఈరోజు మ్, మన వీడియోలో అయితే మనం గోల్డ్ గురించి అయితే మాట్లాడుకుందామండి. నార్మల్గా ప్రజెంట్ సిట్యువేషన్లో గోల్డ్ కొనడం అంటే పెద్ద గగనం అయిపోయింది. ఎందుకు అనంటే ఒక మిడిల్ క్లాస్ పర్సన్కి అయితే అందనంత దూరంలో అయితే గోల్డ్ వెళ్ళిపోయిందనమాట. అంత ఎక్కువ రేట్లకి అయితే వెళ్ళిపోతూ ఉంది. ఓకే, అలా అని చెప్పేసి మనం కొల కొనకుండా అలాగే ఆగిపోయాము అని అంటే లైఫ్లో అయితే ముందుకు వెళ్ళలేమన్నమాట, మూవ్ ఆన్ అవ్వలేము. కాబట్టి మనము చిన్న చిన్న ట్రిక్స్ ఉపయోగించి అయితే గోల్డ్ అయితే కొనుక్కోవచ్చు. ఆ, ఎలాగా అనంటే డైలీ సేవింగ్ చేసుకుంటూ అమౌంట్ దాంతో కొనడం, లేదా పోస్ట్ ఆఫీస్లో మంత్లీ స్కీమ్స్ కట్టుకుని దాంతో కొనడం, లేదా ఇంట్లో ఉన్న ఖర్చుల్నే మనం తగ్గించుకొని ఆ సేవ్ అయిన అమౌంట్తో గోల్డ్ కొనడం, ఇలా ఏదో ఒక మెథడ్లో అయితే గోల్డ్ అయితే కొనాలి. ఇలా కొన్ని ఇయర్స్ నుంచి నేను ఏ మెథడ్స్ అయితే ఫాలో అయ్యి గోల్డ్ గోల్డ్ సేవ్ చేసుకుంటున్నానో ఆ మెథడ్స్ అన్నీ ఇంక మీదట డైలీ వన్ వన్ వీడియో అయితే నేను చేస్తాను. ఫస్ట్ విషయం ఏంటి అని అంటే, మన దగ్గర మంచిగా మనీ ఉండి ఆ మనీ తీసుకెళ్ళిపోయి ఒక్కసారిగా పొద్దుగా పెట్టుకొని గోల్డ్ షాప్లో పెట్టుకొని గోల్డ్ తీసుకొచ్చుకోవచ్చు తీసుకొచ్చుకోగలిగే కెపాసిటీ ఉన్న వాళ్ళకైతే ఈ వీడియోస్ ఏవీ అవసరం లేదు. అలా కాకుండా వచ్చి వైఫ్ అండ్ హస్బెండ్ కలిసి ఏదో కొద్దిగా అమౌంట్ నెలకి సంపాదించుకుంటుంటే అందులోనే ఇల్లు గడుపుకుంటూ, అందులోనే పిల్లల్ని చదివించుకుంటూ, అందులోనే ఏదో ఒక రూపాయి వెనక్కి వేసుకోవాలి, లేదా ఒక రూపాయి మిగిలించుకోవాలి, లేదా గోల్డ్ మీద ఇన్వెస్ట్ చేసుకోవాలి అనుకునే వాళ్ళకి మాత్రమే ఇలాంటి వీడియోస్ యూజ్ అవుతాయండి. ఎందుకు అని అంటే వచ్చిన అమౌంట్లో నుంచి మనం ఏ విధంగా మనీ సేవ్ చేసుకోవచ్చు, ఆ సేవ్ చేసుకున్న అమౌంట్ని ఎక్కడ ఇన్వెస్ట్ చేసుకోవచ్చు, అది కూడా రిస్క్ ఫ్రీ ఇన్వెస్ట్మెంట్ మనం ఎక్కడ చేయొచ్చు. ఎందుకంటే మనకు తెలుసు ప్రజెంట్ డేస్ ఈరోజు ఉన్న ఖర్చు రేపు ఉండదు, రేపు ఈరోజు వచ్చే ఇన్కమ్ మనకి రేపటికి ఏం పెరిగేదైతే ఏమి ఉండదు. ఈరోజు మనకి ఎంత సంపాదన ఉంటుందో రేపు కూడా అంతే సంపాదనే ఉంటుంది మ్యాక్సిమము. కానీ ఖర్చులు మాత్రం ఈ రోజు ఉన్న ఖర్చు రేపు ఉండదు, రేపున్న ఖర్చు ఎల్లుండి ఉండదు. ప్రతిరోజుకి ఖర్చు అనేది పెరిగేదే తప్పనిచ్చి తగ్గించి తగ్గుకునేదైతే ఏమీ ఉండదన్నమాట. కానీ మనం అందులో ఎంతవరకు మనం దేనికి ఖర్చు పెట్టుకు ఖర్చు పెట్టుకోవాలి, ఎంతవరకు మిగిలించుకోవాలి, ఆ మిగిలించుకున్న దాన్ని మనం ఎన్ని విధాలుగా ఇన్వెస్ట్ చేసుకోవాలి, ఇలాంటి విషయాల గురించి అయితే ఇప్పటి రోజుల్లో అయితే ప్రతి ఒక్కరికి మినిమం ఒక ఐడియా అయితే ఉండాలి. లేదు అని అంటే మనం ఎప్పటికి కూడా ఇంకొక స్టెప్ అయితే మన లైఫ్ అనేది, మన ఆర్థిక ఆర్థిక స్థితి అనేది ఇంకా ఒక అడుగు అయితే ముందుకు వెళ్ళదనమాట. ఇలాంటివి ముందుకు వెళ్ళాలి అంటే ఖచ్చితంగా అయితే మనము కొన్ని బుక్స్ చదవాలి, కొందరి వీడియోస్ చూడాలి, ఆ ప్లానింగ్ అయితే మనము చేసుకోవాలి, బడ్జెట్ ప్లానింగ్ వేసుకోవాలి. అండ్ గోల్డ్ ఖచ్చితంగా ఎంత తక్కువ స్థితిలో బిలో బిలో మిడిల్ క్లాస్ అయినా సరే, అబోవ్ మిడిల్ క్లాస్ అయినా సరే, మిడిల్ క్లాస్ పీపుల్ అయినా సరే ఎంతో కొంత అట్లీస్ట్ ఫైవ్ మంత్స్కో సిక్స్ మంత్స్కో వన్ గ్రామ్ అన్న మనం కొనేటట్టు ప్లాన్ చేసుకోవాలి. అంటే పర్టికులర్గా ఒక ప్లానింగ్ అయితే ఉండాలి.
ట్రిక్స్ అండ్ టిప్స్ అయితే పాటించాలి. అలాంటివి నా అనుభవంలో నేను ఏవేవి ఫాలో అవుతున్నాను అండ్ ఫాలో అయ్యి నేను చేసుకున్న జాబ్లో వచ్చిన కొంచెం అమౌంట్నో లేకపోతే మా సార్ నుంచి వచ్చిన కొంచెం అమౌంట్నో ఎలా సేవ్ చేసుకొని కొనుక్కున్నాను అని నా నేను ఫాలో అయిన కొన్ని విషయాల గురించి అయితే ఇంకా మీదటి వీడియోస్లో అయితే చెప్తాను అండ్ చూపిస్తాను. అవి మ్యా మ్యాక్సిమం ఒక పది మంది చూస్తే పది మందిలో ఒక్కరికి ఉపయోగపడినా మన వల్ల ఒక్కరైనా కొంచెం ఫైనాన్షియల్గా ముందుకెళ్ళారు అని ఒక సాటిస్ఫాక్షన్ ఉంటుంది. కాబట్టి అందుకని ఇంక మీదట మనం ఎలా సేవ్ చేసుకోవచ్చు, ఆ సేవ్ చేసిన అమౌంట్ని మనం ఎలా మిగిలించుకోవచ్చు అనేది చూద్దాము. ఎందుకు ఈ వీడియో చేస్తున్నాను అని అంటే అండి, నేను దగ్గర నుంచి చాలామందిని చూస్తున్నాను ల్యాక్స్లో సంపాదించుకుంటూ, అంటే మంత్ తిరిగే మంత్ లాస్ట్కి వచ్చేటప్పటికి వాళ్ళకి అకౌంట్స్లో one lakh above salaries credit అయినా సరే ఆ మంత్ మిడిల్లోకి వచ్చేటప్పటికి వాళ్ళు హండ్రెడ్ టూ హండ్రెడ్స్ కోసం కూడా పక్క వాళ్ళని అడగాల్సిన పరిస్థితి కూడా వస్తుంది అనమాట. ఎందుకు అని అంటే సరైన ప్లానింగ్ లేక, అంతే, ఇంకేమీ ఉండదు దాంట్లో. వాళ్ళు ఏం విచ్చలవిడితనంగా ఏమి డబ్బులు ఖర్చు పెట్టేకునేది ఉండదు, లేదా ఎక్స్ట్రా ఖర్చులు ఏం పెట్టేది ఉండదు. సక్రమమైన ప్లానింగ్ లేకపోవడం వల్ల, అంటే తెలియకపోవడం వల్ల ఒక విధమైన లాస్లోకి అయితే వెళ్ళిపోతూ ఉన్నారు. అలా కాకుండా మనకంటూ ఒక ప్లానింగ్ ఉంది అని అంటే ఖచ్చితంగా మనము కొన్ని ఇయర్స్కి అయితే హైలీ రిచ్ పీపుల్గా మారిపోలేకపోయినా ప్రతి రూపాయికి ఇబ్బంది పడకుండా ఒక స్థిరత్వమైన జీవితాన్ని అయితే జీవించవచ్చు. ఆ విధంగా ఇంక నుంచి అయితే వీడియోస్ అయితే రెగ్యులర్గా ఏవైతే మనీ టిప్స్ ఉంటాయో అండ్ గోల్డ్ సేవింగ్ టిప్స్ ఉంటాయో వాటి గురించి అయితే రెగ్యులర్గా వీడియోస్ చేస్తూ ఉంటాను. మ్యాక్సిమం నేను గోల్డ్స్ గోల్డ్ అనేది టూ టైప్స్లో కొంటానండి. ఒకటి వచ్చేసి కాయిన్స్ రూపంలో కొనిపెడతా ఉంటాను, ఇంకొకటి వచ్చేసి స్కీమ్స్ ద్వారా. ఇలా మనం చేయడం వల్ల ఏది చేస్తే ఎంత బెనిఫిట్ ఉంటుంది, ఏది చేస్తే మనం ఎంత లాస్ అవుతాము, వీటి గురించి అయితే వీడియోస్ అయితే చేస్తాను. Thank you so much for watching. Thank you.